అలా శాంతనుడు సత్యవతిని చూసి వివాహం చేసుకోవాలనుకుంటాడు. అప్పుడు శాంతనుడు సత్యవతి నాన్నగారైన దాసరాజు వద్దకు వెళ్ళి, నేను మీ కుమార్తెను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు దాసరాజు, మీలాంటి వారితో వియ్యం అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఒక చిన్న షరతు, హస్తినాపురానికి మహారాజు కింద నా సత్యవతి పిల్లలవుతారా అని అడుగుతాడు. శాంతనుడు, దేవాభృతుడైన నా కుమారుడున్నాడు, తానే హస్తినాపురానికి మహారాజు. దానిని దాసరాజు ఒప్పుకోకపోవడంతో శాంతనుడు అక్కడ్నించి హస్తినాపురం రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడు. శాంతనుడు బాధతో ఉంటాడు. అది చూసి ఎందుకు నాన్న ఇలా ఉన్నారని అడిగితే జరిగిన కథ మొత్తం చెబుతాడు. ఆ విషయం తెలుసుకొని దేవవ్రతుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి, సత్యదేవిని మా నాన్నగారికిచ్చి వివాహం చెయ్యండి అని అంటాడు. సత్యవతి పిల్లలు హస్తినాపురానికి మహారాజులు కారంట, హస్తినాపురానికి మీరే మహారాజులంట అని అడుగుతాడు. దేవభృతుడు, హస్తినాపురానికి మహారాజు అధికారం నాకు వద్దు, నాకు మా నాన్నగారి సంతోషమే కావాలి అని అంటాడు. దాసరాజు, ఇది బాగానే ఉంది, కాని రేపు అంటూ నీకు పెళ్లు జరుగుతుంది, నీకు పుట్టబోయే పిల్లలు రాజ్యం కోసం ఎగబడతారు. ఆ మాట విన్న దేవవ్రతుడు, సరే మీరు నాతో రండి అని సత్యదేవిని దాసరాజుని హస్తినాపుర రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. హస్తినాపురంలో ఉన్న ప్రజలందర్నీ నాన్నగారిని పిలిచి ఒక సభ ఏర్పరుస్తారు. అప్పుడు దేవవ్రతుడు భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. జీవితాంతం నేను బ్రహ్మచారిగా ఉంటాను అని ప్రతిజ్ఞ చేస్తాను. ఆ ప్రతిజ్ఞ చూసి ముల్లోకాలలో ఉన్న దేవతలందరూ వచ్చి ఆశీర్వదిస్తారు. భీష్మ ప్రతిజ్ఞ తన తండ్రి కోసం చేశాడని చెప్పి ప్రజలందరూ భీష్మా భీష్మా అని పిలుస్తారు. ఆ రోజునుంచి దేవభృతుణ్ణి భీష్ముడు అని నామకరణం వస్తుంది. ఆ తరువాత శాంతనుడు సత్యదేవే వివాహం, ఇంకా హస్తినాపుర రాజ్యానికి మహారాజుగా ఎవరుంటారు అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.